నిక్కర్ పాప పూజా హెగ్డే, త్రివిక్రమ్ శ్రీనివాస్ వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది అని ఎప్పటి నుంచో ఉంది. ఏదుంది అని మనం క్వశ్చన్ మార్క్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే పూజా హెగ్డేకి ఏమైంది? త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సినిమాలు చేస్తూనే ఉన్నారు, ఆవిడ మాత్రం కనిపించట్లే. బాలీవుడ్కు మాత్రం వెళ్ళింది. ఎందుకంటే బాలీవుడ్లో బక్కబక్కగా ఉన్నవాళ్ళు, నిక్కర్లు వేసుకునే వాళ్ళంటే వాళ్ళకి మంచి ఇంట్రెస్ట్ ఎక్కువ. ఎందుకనో ఏమో చీరలు కట్టుకోవడాలు, చూడిదార్లు వేసుకోవడాలు, టీషర్ట్లు, జీన్స్లు వాళ్ళకి కనిపించవు, అసలు ఆనవు. ఏదైనా సరే సగం సగమే వేసుకోవాలి. బాలీవుడ్లో ఇది మంచి ట్రెండ్ అనమాట. సో త్రివిక్రమ్ని నమ్ముకొని ఇక్కడ చాలా సినిమాలు చేసినా తన ముక్కు కామెడీ యాక్టింగ్తో అవకాశాలు పోగొట్టుకుంది. ఎంత మంచి హీరో అయినా, ఎంత మంచి డైరెక్టర్ అయినా ఆవిడ చేసే పర్ఫార్మెన్స్ పావలా. ఓ సాడ్ ఫేస్ పెట్టేసి ఎమోషన్ సీన్స్ చేస్తుంది. చిన్నపిల్లాడి జలుబు చేసినప్పుడు ముక్కులోంచి కారుతుంటే ఏడుస్తుంది కదా, అలా ఉంటుంది అనమాట పూజా హెగ్డే యాక్టింగ్. ఇది కాకుండా ఇంకేమైనా చేయగలదా అంటే స్కిన్ షో, పర్సనాలిటీ లేదు. సో స్కిన్ షో, ఆ స్కిన్ షో కూడా ఇంకా నేను కొన్ని కొన్ని పచ్చిగా చెప్పలేను. త్రివిక్రమ్ గారి సినిమాలోనే చేసేది. అంతే. ఇంకా మీరు ఏ స్కిన్ షో అంటే ఎక్కడి స్కిన్ షో, కిందన పైన అది నేను చెప్పక్కర్లేదు, మీరు అర్థం చేసుకోవచ్చు. సో త్రివిక్రమ్ గారికి మంచిగా ఉండింది ఇక్కడ. కానీ ఎంత చేసినా కూడా ఆ సినిమా ఫ్లాప్ అవ్వడం, ఆ ముక్కులో చీవిడి పర్ఫార్మెన్స్ చేయడం, దానివల్ల సినిమా పోయి డబ్బులు రాకపోయేసరికి ప్రొడ్యూసర్ దొబ్బులు. అందుకని బాలీవుడ్కి వెళ్ళిపోయింది. బాలీవుడ్లో ఈ ముక్కు చీమిడి ఎమోషన్ సీన్స్ అక్కర్లేదు, పిట్ట బాగుంటే చాలు అంతే. మొన్నటిదాకా కీర్తి సురేష్ వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళింది? పిట్ట బాగుంది కాబట్టి వెళ్ళింది. సో ఇదన్నమాట స్టోరీ. మొత్తానికి త్రివిక్రమ్ నుంచి దూరం అయిపోయింది పూజా హెగ్డే. మళ్ళీ వస్తుందేమో చూద్దాం. Please subscribe my channel friends. Thank you.